Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజేంద్ర ప్రసాద్ గారిని మరొకసారి ఇప్పుడు ఫుల్గా ట్రోల్ చేస్తున్నారు సార్ సోషల్ మీడియాలో. అంటే ఆయన మరోసారి నోరు జారారని, ఈసారి బ్రహ్మానందం గారి పైన అని చెప్పేసి ఒక ఈవెంట్లో ఆయన మొత్తం నోరు జారి తన నోటిదూలు ప్రదర్శించారని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏం జరిగింది? ఇంకొకసారి ఈ విధంగా ట్రోలింగ్కి గురవుతున్నారు. ప్రతిసారి ఈవెంట్లో ఆయన ఈ- ఈ విధంగానే వ్యవహరించని చూస్తున్నాం. మరి ఇప్పుడు ఏం జరిగింది? సో ఈ ట్రోలింగ్ గురించి ఏం చెప్తారు సార్?
యా నిన్న ప్రసాద్ ల్యాబ్లో ఒక ట్రైలర్ సహ కుటుంబానం అనే ఒక సినిమాకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ జరిగింది.
ఉమ్.
దీంట్లో రామ్ కిరణ్ అని ఒక కొత్త హీరో పరిచయం అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఉదయ్ శ్రీ అని ఉదయ్ సంబడి అతను డైరెక్టరు.
ఉమ్.
సో దీంట్లో మళ్ళీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు రాజేంద్ర ప్రసాద్. ఈసారి ఆయన సాక్షాత్తు పద్మశ్రీ బ్రహ్మానందం మీదనే దారుణమైన బూతులతో రెచ్చిపోయాడు అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఏముందంటే బ్రహ్మానందం మాట్లాడాడు, దాని తర్వాత ఈయన మైక్ తీసుకున్నాడు. మైక్ తీసుకొని పద్మశ్రీ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నేనేం మాట్లాడలేదు అంటే నేనేం మాట్లాడాను అని ఏదో ఈయన సరదాగా అన్నాడు. అంటే నువ్వు ముసలిముండా కొడుకు కదా, ముసలిముండా కొడుకు కదా నువ్వు అన్నాడు. ఎవరు అన్నాడు బ్రహ్మానందం. నేనే అన్నాడు. సరే అని గమ్మున అయిపోయాడు బ్రహ్మానందం. నిజానికి బ్రహ్మానందం దాన్ని వ్యతిరేకించుండాలి ఆల్రెడీ, అది ఆయన చేయలేదు.
ఉమ్.
సో బ్రహ్మానందం మరి అక్కడ గొడవ అవుతుంది అనుకున్నాడా ఏమని తెలియదు, కానీ ఖచ్చితంగా చెప్పుండాలి కరెక్ట్ కాదు నువ్వు, ఎందుకంటే క్లియర్గా నువ్వు అని అన్నాడు. మనకి వినపడుతుంది కదా, బ్రహ్మానందంకి వినపడదా, పక్కనే కదా ఉన్నాడు. నువ్వు అని అన్నాక మళ్ళీ ఎవరైనా అడగాల్సిన అవసరం ఏముంది, తన్నే కదా అన్నాడు. ఎవరనేసరికి తను తెలివిగా నేనే అన్నాడు. అతను గమ్మునైపోయాడు. నేనే అనేది ఏంటి, నా నన్ను కదా నువ్వు అన్నావని అడుగుండాలి, అతను అడగలేదు. సో ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. మొన్న కూడా బ్రహ్మానందం ఒక దీంట్లో రాజకీయ నాయకుడిని తోసేశాడని ఒక గొడవైంది.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ ఇది మామూలుగా రాజేంద్ర ప్రసాద్ నోటి దురుసు గురించి అందరికీ తెలుసు. గతంలో కూడా ఆయన ఆలీని కూడా లంకొడుక అని పబ్లిక్గానే అనడం, ఆ తర్వాత డేవిడ్ వార్నర్ని ఇట్లాగే ముమ్కొడుక అని ఆయన అనడం, రోజాని అది ఇదని దారుణంగా మాట్లాడడం, ఇవన్నీ మనం చూసాం. అయితే సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే కొంతమంది గతంలో కూడా చలపతిరావు ఆయన బతుకున్నప్పుడు ఆయన లేడీస్ గురించి కామెంట్లు చేసి ఆయన దొరికాడు. బాలకృష్ణ చాలాసార్లు లేడీస్ గురించి కామెంట్లు చేయడం, అంటే సినిమాలో సినిమా వాళ్ళు ఎందుకు స్టేజీల మీద ఈ స్థాయి బూతులు మాట్లాడతారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎవడేమీ అనలేడు అన్న ధైర్యం రాజేంద్ర ప్రసాద్కి లేకపోతే ఇప్పుడు బ్రహ్మానందం బదులు చిరంజీవిని ఇంకొకరిని ఇలా మాట్లాడగలడా? ఆయన మాట్లాడలేడు.
బ్రహ్మానందం అంటే ఇతను నన్నేమి అను నన్నేమి చేసుకోలేడు, నన్నేమి కౌంటర్ చేయలేడు అన్న ఒక ధైర్యం ఉంది కాబట్టే మాట్లాడాడు. మామూలుగా సినిమాలో ఈ హైరార్కికల్ కల్చర్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఇది నిజానికి ఫ్యూడల్ కల్చరు సినిమాలో ఇప్పటికి కూడా ఫ్యూడల్ కల్చర్ భయంకరంగా ఇంకా ఉంటుంది. కొత్త జనరేషన్లో లేదు ఇది, పాత జనరేషన్లో ఇప్పటికి కూడా భయంకరంగా వాళ్ళు వస్తే లేచి నిలబడాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇవ్వాలి, వాళ్ళకి భయభక్తులతో ఉండాలి, వాళ్ళు ఎవరిని ఏరా అని ఏమైనా బూతులు తిట్టినా కూడా గమ్మున ఉండాలి. చాలాసార్లు నేను నేను కూడా సినిమాలకు పనిచేశాను, రెండు సినిమాలు డైరెక్ట్ చేశాను, నేను చూసి నేను కూడా చూశాను. నేను బ్రహ్మానందం కూడా నా సినిమాలు యాక్ట్ చేశాడు. సో వీళ్ళందరికీ ఈ లక్షణం ఉంది. బ్రహ్మానందం కూడా వేరే యాక్టర్లని ర్యాగింగ్ చేయడం అనేది తెలుసు, వేరే కొత్త డైరెక్టర్ని ఆయన కూడా ర్యాగింగ్ చేస్తాడు. సో ఆయన్ని ఇంకొకటి చేస్తాడు. నేను రాఘవేంద్రరావు సినిమా పనిచేసినప్పుడు కూడా రాఘవేంద్రరావు గారు కూడా ఈ కమెడియన్స్తో ఇలాగ, అంటే వాళ్ళకి అది అలవాటు కల్చర్, ఈ ర్యాగింగ్ కల్చర్ అనేది. ర్యాగింగ్ చేసుకోవడం, వాళ్ళ మీద జోకులు వేయడం, లేకపోతే బూతులు మాట్లాడడం, దాన్ని అందరూ నవ్వుతుంటే ఎంజాయ్ చేయడం అనేది ఇదొక వాళ్ళకి టైం పాస్ లాంటిది అనమాట. మధ్యలో షార్ట్ గ్యాపుల్లో ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అది అలవాటు అయిపోయింది వీళ్ళందరికీ. మామూలుగా సినిమా వాళ్ళు బూతులు మాట్లాడడం అనేది వెరీ వెరీ కామన్. ఇప్పుడు కొత్త జనరేషన్ మాట్లాడరు అలాగా, ఓల్డ్ జనరేషన్ అందరూ ఈవెన్ క్యారెక్టర్ ఆర్టిస్టులు, ఫిమేల్ క్యారెక్టర్ ఆర్టిస్టులు అయితే అతి దారుణంగా బూతులతో మాట్లాడతారు. వాళ్ళు కూడా అవి ఎంజాయ్ చేస్తుంటారు, కానీ ఎక్కడ కోపం ప్రదర్శించరు. అది కల అలవాటు అయిపోయింది ఆ కల్చరు. అంటే మేజర్ గ్రామాల నుంచి వచ్చారు, గ్రామాల్లో కూడా ఒకప్పుడు, ఇప్పుడు తగ్గింది గ్రామాల్లో, ఒకప్పుడు గ్రామాల్లో కూడా బూత్ కల్చర్ అనేది బలంగా ఉంటుంది. వరుస అయ్యే వాళ్ళని కానీ లేకపోతే దా దారిని పోతా కూడా ఒక బూతు మాట అనేసి పోతుంటారు. సో వీళ్ళు కూడా దాన్ని లైట్కి తీసుకొని వీళ్ళు కూడా వీలైనంత వరకు కౌంటర్ ఇచ్చేసి వెళ్తూ ఉండ కల్చరు గ్రామాల్లో ఉంటుంది. మేబీ వీళ్ళందరూ అటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి సినిమా రంగంలోకి రావడంతో అదే కల్చరు వీళ్ళకి కూడా రావడం అంతవరకు అర్థం చేసుకోవచ్చు మనం. అంటే ఈ బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి ఉంది కాబట్టి కల్చరు ఉంది, అర్థం చేసుకో. కానీ ఇవాళ మొత్తం మారింది ప్రపంచం. ఇవాళ ఎవరు కూడా అట్లాంటి బూతుల్ని సహించట్లేదు. ముఖ్యంగా సోషల్ మీడియా ఇవన్నీ వచ్చినాక ప్రతిదీ అక్కడంటే షూటింగ్లో మీరే ఉంటారు, మీ అందరికీ అది అలవాటు కాబట్టి ఎవరు దాన్ని ఆర్డ్గా ఫీల్ కారు. ఇవాళ మారింది, మారిన దానికి అనుగుణంగా వీళ్ళు మారట్లేదు. వీళ్ళు బయటకు వచ్చి అదే రకంగా బ్రహ్మానందం ఆయన ఇద్దరు ఉండేటప్పుడు నువ్వు ముంకొడుకు నువ్వు ఇంకొకడుకు అని తిట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళు సమకాలికలు కన్సిపల్ చేశారు సరదాగా వాళ్ళు బూతులు తిట్టుకోవచ్చు, తప్పేం లేదు. వాళ్ళిద్దరు చాలాసార్లు బూతులు అనేవి సమాజంలో ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, బంధువుల్లో కావచ్చు, కల్చరల్ ఆస్పెక్ట్ అనే ఇది అన్ని దేశాల్లో ఉంటుంది. దీని మీద స్లవై జిజెక్ అని ఆయన చాలా థియరీ కూడా డెవలప్ చేశాడు. అంటే ఒక ఇంటిమసీకి బూతులు అనేవి ఎలా ఇంపార్టెంట్ అనేది ఆయన కూడా చాలా బూత్ జోకులు చాలా పబ్లిక్ స్పీక్ స్పీచ్ల్లో కూడా చేస్తాడు. కాకపోతే ఆయన దాన్ని ఫిలాసఫికల్గా టర్న్ చేసి దాని చుట్టూ ఉండే ఫిలాసఫీని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే బూతు అనేది దానికదే చెడ్డదేం కాదు. బూత్ అనేది కూడా ప్రజల భాషలో నుంచి, ప్రజల సంస్కృతిలో నుంచి వచ్చినది. కాకపోతే దానికి ఒక కాంటెక్స్టు, సమయము, సందర్భము ఇవన్నీ ఉండాలి. అది ఫాలో కాకపోతేనే ప్రాబ్లం. నేను ఎక్కడంటే అక్కడ బూతులు మాట్లాడతా, ఎవరినంటే అంటే బూతులు మాట్లాడతా అంటే ప్రాబ్లం అది. రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళకి అదే ప్రాబ్లం. బూత itself is not problematic. ఆయన ఎక్కడ మాట్లాడాడు, ఏ కాంటెక్స్లో మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు అనేది ప్రాబ్లం. ఇప్పుడు ఆలీని నేను ఇంట్రడ్యూస్ చేశాను, లేకపోతే రోజాని నేను ఇంట్రడ్యూస్ చేశానని చెప్పుకుంటాడు. మేబీ ఇంట్రడ్యూస్ చేసి ఉండొచ్చు, కానీ నువ్వు ప్రైవేట్గా మీరిద్దరు ఉన్నప్పుడు, మీ ఒక చిన్న సమ తెలిసిన ఒక చిన్న క్రౌడ్ ఉన్నప్పుడు అనడం వేరు. పబ్లిక్గా ఇది మైక్లో పెట్టుకొని పబ్లిక్గా టీవీల ముందు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది అవమానకరంగా ఉంటుంది అవతల వాళ్ళకి. ఇప్పుడు రోజా ఒక మినిస్టర్ స్థాయిలో ఆమె పనిచేసిన వ్యక్తి, ఆమెని పట్టుకొని అది ఇదని మాట్లాడి ఒసే గిసేని ఈ టైప్లో మాట్లాడడం. ఆలీ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి, అతన్ని లంకోడు కానీ పబ్లిక్గా మాట్లాడడం. డేవిడ్ వార్నర్ అయితే అతని ముందు ఇతను బచ్చా, నిజానికి అతను క్రికెట్లో ఆ స్థాయికి వెళ్ళాడు, అతన్ని ఇట్లా మాట్లాడడం. ఇప్పుడు బ్రహ్మానందం. సో ఇది ఏంటంటే ఆయనకి ఒక ఫిల్టర్ అనేది లేకుండా పోయింది. ఇది పబ్లిక్ అలవాట్లో ఆయనకి ఫ్లోలో వచ్చేస్తూ ఉంది, అది కంట్రోల్ చేసుకోవాలి. రెండోది, ఈ నిర్వాహకులైనా అలాంటి వాళ్ళని పిలవకూడదు అసలు. ఆయన పిలిచిన ప్రతిసారి అవుతుంది. మేబీ ఆయన్ని కావాలని పిలుస్తా కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఎట్లయినా వివాదం అయితే మనకి ఇప్పుడు మనకి సహకుటుంబానం అనేది పేరు నాకు నేను చూడలేదు. ఇప్పుడు ఈ తిట్ల వల్ల అది కూడా పాపులర్ అవుతుంది కదా, ఫలాని ఫంక్షన్ అయినా ఆ సినిమా కూడా పాపులర్ అవుతుంది కదా, అలా కూడా పిలవచ్చు. ఎందుకంటే ఇవాళ ఏమైందంటే సినిమాలు ఆడట్లేదు కాబట్టి ఈ మధ్య ప్రతి సినిమా ప్రొడ్యూసరు, డైరెక్టరు ఏదో ఒక వివాదం చేయడం, నేను చెప్తా కొట్టుకోవడం, ఒక డైరెక్టర్ ఇంకో డైరెక్టర్ నేను ఫలాంది చేస్తాను బట్టలు ఇప్పేస్తానని చెప్పడం, ఏ ఇంకొకటి నేను సినిమా ఇండస్ట్రీ నుంచి పారిపోతే ఈ సినిమా రిలీజ్ చూడకపోతే అని చెప్పడం, ఇలాగా అంటే సినిమాకి జనం రావట్లేదు, సినిమా ఎంత పబ్లిసిటీ ఇచ్చినా పాపులర్ కావట్లేదు అన్న ఒక ఫ్రస్ట్రేషన్లో నుంచి రకరకాల రూపాల్లో చేస్తున్నారు, నవ్వులు పాలవుతున్నారు. దానివల్ల ఏమీ ఒరగట్లేదు వాళ్ళకి. కాకపోతే కొంత పాపులర్ అవుతున్నాం కదా అని ఒక ప్రతిసారి పాపులారిటీ అనేది ఏం ఉపయోగపడదు, ఒకసారి నెగిటివ్గా కూడా పాపులారిటీ పనిచేస్తుంది సినిమా రంగంలో, అదే ప్రాబ్లం. సో రెండోది ఏంటంటే విక్టిమ్స్, ఈ బ్రహ్మానందం కానీ ఆలీ కానీ రోజా కానీ వీళ్ళు ఎందుకు గట్టిగా అనట్లేదు అనేది కూడా ఇంపార్టెంట్. వీళ్ళకి మరి ఆ కైండ్ ఆఫ్ పౌరుషం లేదా, లేకపోతే మనోడే కదా అంటే అన్నాడు అనుకుని ఉన్నారా అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా గట్టిగా కానీ రాజేంద్ర ప్రసాద్ని నిలదీస్తుంటే ఆయన ఇదే ఉండేవాడు. అంటే అనేయడం గట్టిగా అంటే దబాయించడం, అప్పుడు కూడా మీ కర్మ మీరు అలా అర్థం చేసుకుంటే నాదేం లేదని కూడా దబాయించాడు. ఎవరో ఒకరు కేసులు పెట్టడము, ఇతని మీద చర్య తీసుకోవడము చేయాలి. మామూలు వాళ్ళు అంటే ఇది ఇలాగే అని ఉంటే వదిలే, బ్రహ్మానందం గమ్మ ఉండేవాడా, మామూలు ఇంకొకడు అని ఉంటే గమ్మ ఉండేవాడు బ్రహ్మానందం అంటే ఇక్కడ మళ్ళీ పవర్ రిలేషన్స్ కూడా ఉంటాయి. ఎవరిని ఎవరు అనాలి ఇవన్నీ కూడా క్రీడల్లో భాగంగా పవర్ రిలేషన్స్ కూడా సినిమా ఇండస్ట్రీలో బలంగా ఉన్నాయని చెప్పడానికి.